Hi, welcome to SubhanGkworld. Today topic వచ్చేసి మనకు కంపల్సరీ అయ్యే క్వశ్చన్స్ ఏదంటే మనకు చరిత్ర పితామహుడు ఎవరు అంటున్నాడు మా. చరిత్ర పితామహుడు ఎవరంటే father of history Herodotus. Herodotus Greece దేశం మా, గ్రీసు దేశం. ఫాదర్ ఆఫ్ మెడిసిన్ వచ్చేసి Hippocrates. Father of medicine Hippocrates, father of history Herodotus. Okay, his book History, his book History. ఈయన యొక్క గ్రంథం ఏది? History. Okay, next father of Indian history, very very important మా. భారత చరిత్ర పితామహుడు ఎవరంటే కలహనుడు. కలహన, ఫాదర్ ఆఫ్ ఇండియన్ హిస్టరీ కలహనుడు, కలహన. సో మన కన్ఫ్యూజన్కి ఒక క్వశ్చన్ ఉంది మా, బిల్హణుడు ఎవరు? కలహనుడు వేరు, బిల్హణుడు వేరు. బిల్హణుడు విక్రమాంక దేవ చరిత్రను రాశాడు మా. బిల్హణుడు విక్రమాంక దేవ చరిత్రను రాశాడు. ఓకే, గుర్తుపెట్టుకో, రిమెంబర్ this points. Next కలహనుడు యొక్క గ్రంథం వచ్చేసి రాజతరంగిణి. Kalhana book is the Rajatarangini. ఇది కాశ్మీర్ రాజుల చరిత్రను గురించి తెలిపే గ్రంథము. ఈ గ్రంథంలో మౌర్య అశోకుడు శ్రీనగర్ను నిర్మించినట్లుగా తెలుస్తుంది మా. Next father of Telangana history, Telangana చరిత్ర పితామహుడు ఎవరంటే ఏకామ్రనాథ్. ఎవరు? ఏకామ్రనాథ్. ఏకామ్రనాథుడు తెలంగాణ చరిత్ర పితామహుడు ఏకామ్రనాథ్. ఇతని యొక్క గ్రంథము ప్రతాపరుద్ర చరిత్ర. His book Prataparudra చరిత్ర. కాబట్టి ఈ మూటిలో కంపల్సరీ చూసుకోండి. మా హెరోడోటస్ అడుగుతాడు, నెక్స్ట్ భారత చరిత్ర పితామహుడు కూడా మనకు అడుగుతాడు కాబట్టి చూసుకోండి. ఓకే, ప్రతి ఒక్కరు సుభాన్ జీకే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. Okay, thank you, all the best.